హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశానని చెప్పేసి చెప్పాను కదండి. నా పేరు హిమబిందు అండి. మా వారి పేరు నాగరాజు. నాకైతే ఇద్దరు పిల్లలు అనమాట, ఆడపిల్లలు. ఇంకా నేనైతే ఇంట్లో జరిగేవి అవన్నీ కూడా రోజు డైలీ వ్లాగ్స్ అనేది తీస్తూ ఉంటాను. మా వారి పేరు వచ్చేసి నాగరాజు అనమాట. మా వారు అయితే గోల్డ్ వర్క్ చేస్తారు. నేనైతే డైలీ ఇంట్లో జరిగేవన్నీ కూడా వీడియోస్ తీసి పెడతా ఉంటానన్నమాట. డైలీ వ్లాగ్స్ అండి. మేము ఎక్కడికి వెళ్ళినా ఏమి అవన్నీ కూడా వీడియోస్ తీస్తాను. మమ్మల్ని అయితే ఆదరించండి, మీ సపోర్ట్ అయితే కావాలి. అందరికీ ముందుగా హ్యాపీ భోగి అండి. ఇది వచ్చేసి భోగి రోజు వీడియో అనమాట. ఇంక ఈ వీడియో అయితే కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది, చూడండి ఫ్రెండ్స్. మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. మటుకి మా పెద్ద పాప మంజుష, మా చిన్న పాప జాను అనమాట, జాహ్నవి.
జాస్మన్.
తినైతే మటుకి యూకేజీ చదువుతుంది. ఇప్పుడు ఈ ఇయర్ అయితే మటుకి ఫస్ట్ క్లాస్లోకి వెళ్తుంది. మా జాను అయితే ఇంకా స్కూల్లో జాయిన్ అవ్వలేదు, ఈ ఇయర్ అయితే జాయిన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా మేము ఇప్పుడైతే రెడీ అయిపోయి బజార్ అయితే వెళ్తున్నాము. చిన్న షాపింగ్ అయితే ఉంది, చూడండి. వీడియో అయితే ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇంకండి, ఇంకా మేము ముగ్గురం అయితే రెడీ అయ్యాము. ముగ్గురం రెడీ అయ్యి ఇప్పుడు బజార్లోకి అయితే వెళ్తున్నాం అనమాట. హాయ్ చెప్పండి అమ్మ మీరు ఒకసారి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ అని చెప్పండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
వారైతే ఇంకా ఏంటో డల్గా కూర్చొని ఉన్నారనమాట. మేము బజార్కి తీసుకెళ్ళమన్నామని చెప్పేసి. ఇంకా మా వారు సాయంత్రం అయితే రెడీ అవుతారంట. పిల్లలకి ఈరోజు సాయంత్రం అయితే భోగి పళ్ళు అయితే పోస్తున్నాము, అందుకోసమని బజార్కి అయితే వెళ్తున్నాము ఇప్పుడు. ఇంకా ఫ్రెండ్స్, ఇంకా బజార్ అయితే బయలుదేరామన్నమాట. చూడండి ఎలా వేసానో ఈరోజు ముగ్గు అయితే మట్టుకు నేను వాకిట్లో అంటే నైటే వేసి పడుకున్నాను. ఇది మా ఏరియా అనమాట. ఇది మేము ఉండే రెంట్ హౌస్, ఓన్ హౌస్ అయితే కాదు మాది, రెంట్ హౌస్. ఓన్ హౌస్ మా ఊర్లో అయితే ఉంది. అదిగోండి ఇలా అయితే వేసానమాట ముగ్గు అయితే మటుకి. ఇంకా నేను ఏం షాపింగ్ చేశాను అనేది వచ్చినాక చూపిస్తాను అనమాట. పిల్లలకైతే భోగి పళ్ళు పోస్తా ఉన్నాం కదా. పండగ కదండి, ఇంకా చెరుకులు అయితే బాగా పెట్టారు ఈరోజు భోగి కదా. ఇంకా మా ఊరు మార్కెట్ అయితే వచ్చేసామన్నమాట. మేమైతే ఇప్పుడు సరుకులకి అయితే వెళ్తున్నాము ప్రజెంట్. ఇదంతా మా ఊరు సెంటరు అంటే మార్కెట్. సరుకులు అయితే తీసుకున్నామండి. మళ్ళీ స్వీట్ షాప్ దగ్గరికి వెళ్తున్నాం. ఇవన్నీ కూడా బట్టల షాపులు అనమాట. అటంతా పచారీ కొట్స్ ఉంటాయి, ఇటు వచ్చి ఓన్లీ బట్టల షాప్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఇది మెయిన్ రోడ్డు మంగళగిరి.
మెయిన్ బజార్ అంటారు దీన్ని. అదిగోండి గాలి గోపురం తీసుకున్నాం, షాప్కి అయితే వచ్చాము. హాయ్ ఫ్రెండ్స్, ఇంక ఇంటికి అయితే వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చి ఇంక మేము ఏం షాప్ చేసామంటే పచారీ షాప్లోకి వెళ్ళి మామూలుగా ఆయిల్ ప్యాకెట్స్ అవి సరుకులు, అంటే కనుమ రోజు పెద్దలకు పెట్టుకుంటాం కదా, వాటికి కావాల్సినవి అన్నీ కూడా తీసుకొచ్చామన్నమాట. అలాగే మేమైతే మటుకి ఇంట్లో అనేది ఏమీ వండలేదండి. అందుకని చెప్పేసి కనుమ రోజు పెద్దలకు పెట్టేటప్పుడు అవన్నీ అరిసెలు చక్రాలు ఇవి పెట్టుకోవాలి కాబట్టి అరిసెలు చక్రాలు ఇవన్నీ కూడా కొనుక్కొచ్చామన్నమాట. ఇవి వచ్చి సున్నుండలు. ఇదిగోండి, మేమైతే ఏం చేయలేదు. మమ్మల్ని పండగకి ఎవరు కూడా పిలవలేదండి. మా అమ్మ మా దగ్గరే ఉంటుంది. ఇంక ఇదిగోండి తినడానికి బిర్యానీ అయితే తెచ్చుకున్నాం. ఈరోజు ఇంట్లో వంట అయితే ఏం చేయలేదు. ఇదండి ఈరోజు వీడియో అయితే మటుకి. ఇంక ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను వీడియో అయితే మటుకి. ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ చేసి పెడతాను. మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. అందరికీ thank you so much అండి. ఈ వీడియో చూసి నాకు ఒక చిన్న లైక్, ఒక కామెంట్ అయితే చేయండి ప్లీజ్ అండి. సాయంత్రం అయితే మా పిల్లలకి భోగి పళ్ళు అయితే పోస్తాము. అది నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. బాయ్ బాయ్ చెప్పు మంజు.
బాయ్.
ఇదిగోండి ఇవి తీసుకొచ్చాం అన్నమాట. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానలు. బాయ్. మా అమ్మాయికి అయ్యో కావాలంట, కేక్ కావాలి మమ్మీ అని అడుగుతుంది. ఇదిగోండి కేజీ వచ్చేసి 350 అంట ఫ్రెండ్స్ అరిసెలు. అయ్యే నేత అరిసెలు అయితే 450 అంట. అవి నేను మామూలుగా తీసుకున్నాను. Bye bye.
Bye bye.
Please అండి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానలు.